ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను వ్యాపారంగా మార్చిన ప్రిన్సిపాల్ తక్షణమే అరకు మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పాంగి జీవన్ కృష్ణ డిమాండ్. అరకువ్యాలీ ప్రభుత్వ డిగ్రీ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి పి జీవన్ కృష్ణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ విద్యార్థినుల నుంచి ఫీజులు అదనంగా వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టీసీలు ఇచ్చేటప్పుడు యూనివర్సిటీ ఫీజుల కన్నా కళాశాల యాజమాన్యం ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారని విద్యార్థులు ఆందోళన పడుతున్నారన్నారు. ఆర్థిక స్తోమత లేని గిరిజన విద్యార్థులకు ఇలా హింసిస్తున్న ప్రిన్సిపాల్ స్టోరీ కీపర్ సునీల్పై తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు. లేకపోతే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
నా పేరు జీవన్ కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు అరకువేలి మండలము ఉమెన్ డిగ్రీ కళాశాల మేము సందర్శించడం జరిగింది. అలాగే విద్యార్థులు గతంలో రిలువయ్యే విద్యార్థుల దగ్గరే టీసీకి వెళ్తే అక్కడ ఐదు వందల రూపాయలు కలెక్షన్ చేయడం ప్రిన్సిపల్ జరుగుతుంది. అలాగే అక్కడ మార్కు మేము వెళ్తే రెండు వందల రెండు వందల రూపాయలు కలెక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే గతంలో చాలామంది విద్యార్థులు అక్కడ గవర్నమెంటే ఇచ్చే నిర్ణయం గవర్నమెంట్ ఇచ్చే నిర్ణయం తీసుకోకుండా సొంత నిర్ణయం తీసుకుంటున్న ప్రిన్సిపాల్ ఆయన మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అలాగే చాలామంది విద్యార్థులు విద్యను దూరం అయ్యే పరిస్థితి వచ్చింది. ఫీజులు కట్టలేక గవర్నమెంటే స్పష్టంగా చెప్తుంది చదువుకోవాలి విద్యార్థులు అని చెప్తాంత ఒక పక్క ప్రిన్సిపాల్ భయంకరమైనటువంటి వసూలు చేసే పరిస్థితి ఈరోజు ఉంది. ఎస్ఎఫ్ఐ మేము సందర్శిస్తే సమాధానం చెప్పలేక ప్రిన్సిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోవడం జరిగింది. అలాగే మేము ఆ ప్రూఫ్తో సహా వెళ్ళడం జరిగింది. అలాగే విద్యార్థులు స్పష్టంగా పిఓ గారికి ఒక స్పందనలో వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. పిఓ గారు కూడా అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేయని పరిస్థితి ఈరోజు ఉంది. వెంటనే తక్షణమే పిఓ గారు ఎంక్వైరీ చేయాలి. అలాగే జిల్లా కలెక్టర్ వెంటనే ఎంక్వైరీ చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఎన్నో కళాశాలలు అలాగే జరుగుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. మేము తప్పకుండా అన్ని విద్యా సంస్థలు మేము తనిఖీ చేసి అన్ని విద్యా సంస్థ కూడా సమస్యల మీద తీసుకొస్తామని విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు కూడా మేము చెప్పడం జరుగు చెప్తాము. విద్యాశాఖ మంత్రి కూడా మేము కలవడం సిద్ధంగానే ఉంటాము. ఇది వెంటనే అక్కడ ఇటువంటి ఉన్న యజమానికి వెంటనే తక్షణమే సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా జిల్లా కమిటీగా మేము పూర్తిగా ఖండి ఖండిస్తున్నాం.
నా పేరు కే ధనలక్ష్మి. నేను ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఫర్ ఉమెన్స్లో ఈ సంవత్సరమే రిలీవ్ స్టూడెంట్ని. ఈ సమస్య పైన మాకు అంటే అలాట్మెంట్ లిస్ట్లో జీరో వచ్చిన దాని మీద డబ్బులు తీసుకోవడం, అంతేకాకుండా టీసీల మీద ఆ ఫ్రీగా ఇవ్వాల్సిన టీసీ కూడా ఐదు వందలు వసూలు చేయడం, అలాగే ప్రొవిజనల్ కోసం టూ హండ్రెడ్ వసూలు చేయడం, దానిపైన సమాచారం మాకు తెలుసుకొని ఇక్కడ వచ్చి అడిగాము. ఈ విషయం నాకు ముందు నుంచి తెలుసు. ఇంతకు ముందు నుంచి మేము ప్రిన్సిపల్ని అడుగుతున్నాము. అయినా దీనిపైన నేను సునీల్ని అడుగుతాను, చర్య తీసుకుంటాను అని చెప్పడమే వరకే తప్ప ఈ విషయం పైన చర్య తీసుకోలేదు. అలా దీంతో పాటు గిరిజన సంఘం వాళ్ళకి, అలాగే జిఎస్సీ వాళ్ళకి, ఎస్ఎఫ్ఐ వాళ్ళకి ఈ సమాచారాన్ని తెలియజేసి ఈ రోజు ప్రిన్సిపల్ గారి దగ్గరకు వచ్చి ఈ ప్రశ్న పైన మేము ప్రి- ప్రిన్సిపల్ గారిని సమాచారాన్ని గట్టిగా ప్రశ్నిస్తే బా- ఆరోగ్యం బాగోలేదు అన్న విషయం కూడా ఆ, అంటే ఇప్పుడు వచ్చి ప్రశ్నించిన వాళ్ళతో చెప్పడం లేదు. చెప్పకుండానే అలాగే కూర్చున్నారు. దాని తర్వాత ఇప్పుడు బాగాలేదనేసి హాస్పిటల్కి వెళ్ళారు.